Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. పీల్చే గాలిని ప్రైవేటీకరణ చేయొచ్చు కదా, సంపద సృష్టించవచ్చు కదా, ఇది కదా విజనరీ అంటే. ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల జీవనాడి. అటువంటి వ్యవస్థనే ముప్పై నాలుగు విభాగాలుగా విడదీసి ప్రైవేటీకరణకు రంగం సిద్ధం చేశారు. అంటే ఎవరో కాదు, కూటమిలో ఉన్న జనసేన అయితేనేమి, టీడీపీ అయితేనేమి. ఒకప్పుడు ఎలక్షన్కు ముందు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు మటుకు మా ప్రాణాలు అడ్డగిస్తాం, ప్రాణం పోసైనా కూడా విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కానివ్వమని చెప్పిన మన కూటమి నాయకులే చంద్రబాబు సార్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ పవన్ సార్ అయితేనేమి, వీళ్ళందరూ ఇప్పుడు మేమేం చేయలేమని చెప్పి చేతులు ఎత్తేశారు. ఇదే క్రమంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరెవరు కాళ్ళు పట్టుకున్నారో పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తీసుకొని వచ్చారు. దాంట్లో ఏడు మెడికల్ కాలేజీలు సంపూర్ణంగా పరిపూర్ణంగా తయారయ్యాయి, అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయ్యాయి. పది మెడికల్ కాలేజీల వరకు ప్రైవేట్ పరం చేయడానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. అంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి రంగం సిద్ధం చేశారంటే దీంట్లో ఉన్న లాలూచి ఏంటి? దాదాపు ఈ పదిహేడు నెలల్లో లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొని వచ్చిన ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వ కాలేజీల పరంగా మెడికల్ కాలేజీలు ఈ పది మెడికల్ కాలేజీలు కూడా పునరుద్ధరించలేరా? ఈ ప్రశ్న చిరు సామాన్యుడికి కూడా మనసులో వెల్లడవుతా ఉంది. అంటే ఇప్పట్లో వైద్య వృత్తి వైద్య విద్య అభ్యసించాలంటే ఇటు ఫారిన్ కంట్రీస్కి పోయి రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు వెచ్చించి అక్కడి నుంచి వైద్య వృత్తి అభ్యసించి వచ్చిన తర్వాత లక్షలాది రూపాయల్లో నిరుపేదలు రక్తం దాగుతా ఉన్నారు కార్పొరేట్ సంస్థలు అనే విషయం అందరికీ తెలిసిన విషయం. ఇది గమనించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్య కళాశాలతో పాటు హాస్పిటల్ కూడా అక్కడ కంపల్సరీ అటాచ్ అవుతుంది. ప్రతి ప్రతి జిల్లాకు ఒకటి ఉంటే కార్పొరేట్ సంస్థ టైప్లో ఉచితంగా వైద్య వైద్యం అందించగలము పేదలకు అనే ఉద్దేశంతో, ఈ ఒక సదుద్దేశంతో ఇక్కడికి తీసుకొని రాగలిగాడు. దాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఇదే క్రమంలో ఎత్తుకుంటే ఇంకా అన్నీ పోయాయి ప్రైవేట్ పరంలో చాలా వరకు. ఉర్సా అని చెప్పి వైజాగ్లో భూములు అయితేనేమి, కోట్ల రూపాయలు ఐదు కోట్లు యాభై కోట్లు అయ్యే భూములు యాభై లక్షలకు అమ్మడం అయితేనేమి, టీసీఎస్కు తొంభై తొమ్మిది పైసలకే ఎకరా అమ్మడం అయితేనేమి, అన్నీ ప్రైవేట్ వ్యక్తులకు అప్ప అప్పగించినప్పుడు ఈ పీల్చే గాలిని కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిచ్చేస్తే కుటుంబంలో ఐదు మంది ఉంటారు, మ్యాక్సిమం యాభై రూపాయల ఆక్సిజన్ డైలీ ప్రతిరోజు పీల్చాల్సింది. రెండు వందల యాభై రూపాయలు ప్రైవేట్ సంస్థలకు వెళ్ళినప్పుడు ఒక వంద పక్కకు పోయినా ఒక యాభై వంద మీకు ప్రభుత్వానికి కూడా ఆదాయం చేకూరుతుందనే ఒక అభిప్రాయం కూడా చాలా మంది జనాల్లో వ్యక్తమవుతా ఉంది. ఇమ్మీడియట్లీ ప్రభుత్వం స్పందించి రెండు వేల నలభై ఏడుకు విజనరీ సృష్టించాలంటే ఈ పథకాన్ని అమలు చేస్తే పీల్చే గాలిని పైన కూడా ప్రైవేటీకరణ చేయగలిగితే చాలా సుముఖ చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి చాలా మంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.